ఎందుకు మనం ఈ సంఘాల గురించి నేర్చుకున్నాము? ప్రపంచంలో ఉన్న ప్రతి సంఘము కూడా, అది చిన్న సంఘమైనా కానీ పెద్ద సంఘమైనా కానీ, ఇద్దరు ముగ్గురు ఉన్నది కూడా సంఘమే, 1,00,000 మంది ఉన్నది కూడా సంఘమే, 1,00,000కు పైగాన ఉన్న ఎంతమంది ఉన్నా అది సంఘమే. అది దేవుని యొక్క శరీరము కదా. ప్రపంచంలో ఉన్న ఏ సంఘమైనా ఆయన శరీరములోని భాగము. దీనిని మనం ఏమంటున్నాము అని అంటే సార్వత్రిక సంఘము అంటున్నాం. ప్రపంచంలో ఉన్న సంఘాలన్నిటికీ కూడా ఆయన శిరస్సు, యూనివర్సల్ చర్చ్ అంటున్నాం. సార్వత్రిక సంఘాలు కాదు, సార్వత్రిక సంఘము. ఒకటే సంఘము. శరీరము ఏ విధంగా ఒకటే ఉంటుందో, శిరస్సు ఏ విధంగా ఒకటే ఉంటుందో, సంఘాలన్నీ కలిసి కూడా ఒక యూనివర్సల్ చర్చిగా ఫామ్ అవుతుంది. అన్నీ కూడా ఆయన శరీరంలోని భాగాలే కదా. ప్రపంచంలో ఎక్కడ ఏ సంఘం ఉన్నా క్రీస్తు వారి శరీరంలోని ఒక అవయవము.